దగ్గర దగ్గర 2 నిమిషాల టైం అయిపోతుంది. ఈ 2 నిమిషాల టైం కూడా వేస్ట్ చేయడం అవసరం లేదు కాబట్టి పిల్లలు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లల తల్లిదండ్రులందరూ కూడా నమస్కారములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మగపిల్లలకి మీకు మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేది ఇంట్లో తల్లి, మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేది ఇంట్లో తండ్రి. ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగేది మీరు మీ తల్లిని ఏమని అడుగుతారు? అమ్మా నేనంటే నీకు చాలా ఇష్టం కదా, మరి ఈరోజు నువ్వు ఎందుకు రాలేదు? ఓకే, అడుగుతారా అడగరా? మీరు ఎవరిని అడుగుతారు? ప్రతి నాన్న కూడా ఎవరిని ప్రేమిస్తాడు ఎక్కువగా? కూతుర్నే ప్రేమిస్తాడు, అవునా కదా? మీరు కూడా అడగండి, నానా నేనంటే నీకు చాలా ఇష్టం కదా, ఎప్పుడైనా నేను ఎలా చదువుకుంటున్నాను నానా అని నువ్వు ఎప్పుడైనా అడిగావా నానా అని మీరు ఖచ్చితంగా అడగండి. మీ అమ్మని మీరు ఖచ్చితంగా అడగండి. ఇది మాత్రం, ఈ రెండు మాత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు మర్చిపోవద్దు. మీరు ఈ మాట ఎప్పుడైతే అడుగుతారో రెండోసారి ఖచ్చితంగా మీ తల్లి వస్తుంది, మీ తండ్రులు వస్తారు. ఎందుకు వస్తారంటే మళ్ళీ ఇంకోసారి మీరు అడుగుతారేమో భయంతో ఖచ్చితంగా వస్తారు. మా అమ్మాయి ఉంది, మా అమ్మాయి కానీ సమయానికి నేను ఎక్కడికైనా రాకపోతే నాకు భయం, మా ఆవిడ కూడా భయపడదు, పిల్లకి భయపడతారు. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు వచ్చి పిల్లల దగ్గరికి ఎప్పుడైతే వాళ్ళ స్థితిగతులను తెలుసుకుంటారో ఖచ్చితంగా పిల్లలకి మనం నెక్స్ట్ ఏం చేయగలం అనేది ఖచ్చితంగా ఆ తండ్రికి ఆ తల్లికి అర్థమవుతుంది. అలాగే మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మరి పిల్లల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. మళ్ళీ అలాగే పార్టీ అతీతంగా అంటే ఎవరు కూడా ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి, ఒక కండవా కానీ ఒక ఎల్లో షర్ట్ కానీ ఎవరికీ లేదనమాట. అంటే పైనుంచి ఆదేశాలు కూడా ఏమొచ్చినాయి అంటే, మీరు పశువు షర్ట్ వేసుకెళ్ళినా ఎల్లో టవల్ వేసుకెళ్ళినా మీరు స్టేజ్ ఎక్కొద్దు, మీరు ఆ చుట్టుపక్కల కూడా కనిపించొద్దు అనేది ఆ లోకేష్ గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడ కూడా ఎటువంటి రాజకీయాన్ని స్కూల్లో చేయొద్దు. ఉదాహరణకి చెప్పాలంటే ఎక్కడ కూడా రాజకీయం అనేది చేయకుండా ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ని మీరు ముందుకు నడపండి అని నాయకులకి మరి ఆదేశించడంతోనే ఇంత ఘనతగా ఇంకా ఎక్కడా కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ మీటింగ్ జరుగుతుందంటే మనందరం కూడా సంతోషపడాలి. అలాగే స్వార్థంతో అడిగేది ఇంకోటి ఏంటంటే, హెచ్ఎం గారికి తెలుసు, అందరూ మన ఉపాధ్యాయులందరికీ తెలిసిందే, దాతలు సహకరించాలి. ఇక్కడ మైనస్ ఏంటంటే పిల్లలు వాటర్ తాగడానికి ఆర్ఓ ప్లాంట్ కొంచెం మైనస్లో ఉంది. ఆర్ఓ ప్లాంట్ పెట్టాలంటే మినిమం 1 లక్ష రూపాయలు అవుతుంది. అది ఆ ఆర్ఓ ప్లాంట్కి మరి దాతలు ఎవరైనా ముందుకు వస్తే ఆ పిల్లలు మంచి నీరు తాగడానికి మంచి అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయంగా నేను తెలియజేస్తాను. నేను ఎప్పుడు వచ్చినా ఏదో స్వార్థంతో ఏదో ఒకటి స్కూల్కి అడిగి వెళ్తూ ఉంటాను. బహుశా అది అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు, కానీ అమలు అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే అమ్మ పిల్లలు మీ అందరికీ కూడా లాస్ట్కి ఒక మాట చెప్తున్నాను నేను. ఏంటంటే ఉపాధ్యాయులు మిమ్మల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దేది వాళ్ళే. వాళ్ళు ఏదో అరిచేతి మీద ఒక స్కేల్ తోటో లేకుంటే ఒక ఏదో కొడతారమ్మా. ఎందుకు కొడతారు మిమ్మల్ని? ఎందుకు మిమ్మల్ని కొడితే వాళ్ళకి ఏమైనా కలిసి వస్తుందా? ఇంట్లో అమ్మ కొడితే నాన్న కొడతాడు, అప్పుడు కంప్లైంట్ చేయరు ఎవరికి. ఒక టీచర్ చిన్న దెబ్బ కొడితే అది ఎంత లెక్క తీసుకెళ్తున్నారో తెలుసా మీరు అందరూ కూడా? ఒక విద్యార్థిని కొడితే 100 మందికి ఒకేసారి తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుంది? చైర్మన్ ఉంటాడమ్మా, చెప్పండి. చైర్మన్ గారి నెంబర్ తీసుకోండి. సార్ చైర్మన్ గారు, మిమ్మల్ని మా తల్లిదండ్రులు వెన్నుకున్నారు, మమ్మల్ని కొట్టారు ఫలానా టీచర్ గారు అన్నాడు. ఇక్కడితోనే క్లోజ్ చేసేయండి. దయచేసి చిన్న చిన్న విషయాల్ని బయటికి తీసుకెళ్ళి పబ్లిసిటీ చేయకండి అమ్మా. వాళ్ళ జీతాలు తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు. వాళ్ళకు వచ్చే జీతాల కంటే డబల్ జీతాలు మీకు వచ్చేలాగా మిమ్మల్ని తీర్చిదిద్దడానికి మాత్రమే వాళ్ళు జీతాలు తీసుకున్నారు తప్ప దాంట్లో ఏమీ లేదమ్మా. అంతేగాని ఏదో చిన్న చిన్న దెబ్బలు చిన్ని మమ్మల్ని కొట్టేవారమ్మా, కానీ మేము ఎప్పుడు మా ఇంటికాడ చెప్పేవాళ్ళం కాదు. కాసేపు కళ్ళ నీళ్ళు కాచి ఆ గోడకాడ తుడిచేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం, అంతే. అంతవరకే ఉండాలి తప్ప దయచేసి స్కూల్లో జరిగే విషయాల్ని బయటికి తీసుకెళ్ళొద్దు. తల్లిదండ్రులు చెప్పండి, అమ్మ కొంచెం నన్ను ఈరోజు కొట్టారమ్మా, నేను ఎందుకు కొట్టారో కూడా చెప్పాలి. అంతేగాని టీచర్ చిన్న చిన్న విషయాలు కూడా పబ్లిసిటీ చేస్తున్నారు, అది ఎవరి ద్వారా బయటకు రాదు, మన దాంట్లోనే వస్తుంది. పిల్లలు మీరు కూడా అసలు మీరు ఇందాక నుంచి చూస్తున్నా, నేను వచ్చిన దగ్గర నుంచి కూడా అసలు ఇంతమంది పెద్దలు మాట్లాడింది మీరు ఎవ్వరూ కూడా ఒక్కటి కూడా వినలే. కారణం ఎందుకని? దయచేసి మార్పు అనేది ఉండాలి మనలో. మేమేం చెప్తున్నామో మీరు వింటేనే కదా రేపొద్దున మీరు మాట్లాడగలరు, అవునా కదా? అవునా? కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేస్తున్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి తోటి ఉపాధ్యాయులందరికీ కూడా మరి అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.